నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని ప్రసిద్ధ ఆడెల్లి శ్రీ మహాపోచమ్మ అమ్మవారి ఆలయంలో ఆధ్యాత్మిక శోభతో అంగరంగ వైభవంగా నూతన ఆలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. గత ఐదు రోజులుగా వేద పండితుల మంత్రోచ్చరణలతో సాగిన ఈ మహోత్సవం శుక్రవారం పరమ పూజ్య పరమహంస శ్రీ సుదర్శన ఆశ్రమ దండి స్వామి కాశీవారి చేతుల మీదుగా నూతన విగ్రహ యంత్ర ప్రతిష్టాపనతో ప్రారంభమైంది. స్వామీజీ భక్తులకు ఆధ్యాత్మిక సందేశం అందిస్తూ మానసిక ప్రశాంతత కోసం ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికతను జీవితంలో భాగం చేసుకోవాలని సూచించారు. చండీ పారాయణ పూర్ణాహుతి, సహస్ర కలశ జలాభిషేకం, మహాహారతి, తీర్థ ప్రసాదాల వితరణతో ఆలయం భక్తి వాతావరణంతో నిండిపోయింది. ప్రతిష్టాపన వేడుకలకు మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఆయన మాట్లాడుతూ అమ్మవారి దీవెనలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఆరు పాయింట్ అరవై కోట్ల రూపాయల నిధులతో కృష్ణశిలతో నిర్మించిన ఈ నూతన ఆలయం తెలంగాణ, మహారాష్ట్ర ప్రజలకు ఆధ్యాత్మిక ప్రేరణగా నిలుస్తోందని అన్నారు. ఇదే కార్యక్రమంలో నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి నూతన ఆలయాన్ని ప్రారంభించి పూజలు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ అమ్మవారి కటాక్షంతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఆనందంలో జీవించాలని ఆశీర్వదించారు. ఎమ్మెల్యే మహేశ్వరరెడ్డి దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించగా ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదం అందజేశారు. తర్వాత మహా అన్నప్రసాద వితరణతో భక్తులు సంతృప్తిగా పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నూతన విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా నిర్మల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీహరిరావు అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు. అదే రోజున పద్మశాలి కుల బంధువులు అమ్మవారికి చేనేత పట్టు వస్త్రాలు సమర్పించారు. పద్మశాలి ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు రాపోలు వీరమోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, డిఆర్డీఓ విజయలక్ష్మి, తహసీల్దార్ సంధ్యారాణి, ఎంపీడీఓ లక్ష్మీకాంతరావు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ chairman Singam Bhojagoud, E O Bhoomaiah, committee సభ్యులు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. భద్రతా పరంగా rural C I Krishna, S I Srikanth ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అడెల్లి శ్రీ మహాపోచమ్మ అమ్మవారి ఆలయ నూతన విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం భక్తి భవ్యత, ఆధ్యాత్మికతల సమ్మేళనంగా నిలిచింది. అమ్మవారి దివ్య కటాక్షం అందరిపై చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Manoranjani Telugu Times news editor Suryavanshi Madhavarao Patel.